ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. అందరు బాగున్నారా? దేవాతి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. జనవరి నెలంతా ప్రభువు తన కృపను, తన క్షేమాన్ని విస్తరింపజేశారు. ఈ ఫిబ్రవరి మాసంలో ప్రభు మనల్ని ప్రవేశపెట్టారు. ఈరోజు ఒక వాగ్దానంగా దేవుని యొక్క మాటను మీతో పంచుకుంటా ఉన్నాను. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో, నీ సంతానము విస్తారమగును, నీ కుటుంబీకులు పచ్చిక వలె విస్తారము చెందుతారని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. అబ్రహాముతో ప్రభు మాట్లాడారు, నీ సంతానము ఆకాశ నక్షత్రాల వలె ఉంటది, నీ సంతానము సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె ఉంటదని. ఇక్కడ యోబు గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ప్రభు మాట్లాడుతూ ఉన్న మాట, నీ కుటుంబీకులు విస్తారమగుతారు, నీ సంతానము విస్తారమగుతుంది, నీ సంతానము, నీ పిల్లలు, అలాగే ఆత్మీయ పిల్లలు, సంఘ బిడ్డలు విస్తరణ చెందబోతా ఉన్నారు. వారి యొక్క ప్రయాస, ప్రతి కష్టాన్ని దేవుడు విస్తరింప చేయబోతున్న. నీ ఉద్యోగము, వ్యాపారము, నీ చేతి పని, నీ కుటుంబము, నీ ప్రయాస, నీ నేల పంటను, నీ యొక్క పరిచర్యను దేవుడు విస్తరింప చేయబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అలాగే నీ కుటుంబీకులు పచ్చిక వలె ఉండబోతున్నారు, పచ్చగా ఉండబోతున్నారు. చూడండి, మన వెనకాల ఒక పచ్చిక ఎలాగ కనబడతా ఉందో పచ్చగా, అలాగే పిల్లలు, కుటుంబీకులు పచ్చిక వలె ఉండబోతా ఉన్నారు. దేవునికి స్తోత్రం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, ఆయన నన్ను పచ్చిక గల చోట్లకు నడిపిస్తారని. దేవునికి స్తోత్రం. ఆ పచ్చిక, ఆ మేత ఆత్మ సంబంధమైన వాక్యం అనే పచ్చిక కావచ్చు. అలాగే మీ పిల్లలు కూడా ఒక పచ్చికలాగా, ఒక పచ్చగా దేవుడు చేయబోతా ఉన్నాడు, ఆశీర్వదించబోతా ఉన్నాడు, చిగురు పెట్టించబోతా ఉన్నాడు. ఒకవేళ ఎండిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీ జీవితాన్ని ఒక పచ్చికలాగా చేయబోతున్నాడు, అది విస్తరింప చేయబోతున్నాడు. దావీదు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నాను. ఈరోజు పిల్లలు విస్తరించాలన్నా, నీ సంతానము విస్తరించాలన్నా, లేకపోతే నీ కుటుంబ పచ్చిక పచ్చిక వలె ఉండ, మన పిల్లలు పచ్చికలాగా మనం ఉండాలన్నా ఖచ్చితంగా మొదట దేవుని మందిరములో మనం ఉండాలి. భక్తుడు అంటా ఉన్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నా. మనం పచ్చగా ఉండాలి, మన సారంగా ఉండాలి, మన క్షేమంగా ఉండాలి, మనం ఫలించాలి, ఆశీర్వదించబడాలి, విస్తరించబడాలంటే మొట్టమొదటిగా దేవుని మందిరములో మనం నివసించాలి. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యం అనే నీరు మనలను పచ్చగా చేస్తది. దేవుని మందిరంలో మనం ఉన్నప్పుడు మనం పచ్చగా ఉంటాం. దేవుని మందిరంలో మనకు ఒక పచ్చిక ఆత్మ సంబంధమైన ఆహారం మనకు దొరుకుతుందండి. మన జీవితాలు, మన పరిస్థితులు అరణ్యములాగా ఉన్న, ఎండిన మోడులాగా ఉన్న ఆయన వాక్యము మనలను చిగురింపజేస్తుంది, పచ్చగా చేస్తుంది. మీ పిల్లలు కావచ్చు, మీరు కావచ్చు, లేకపోతే వృద్ధాప్యంలో ఉన్నవారు కావచ్చు, దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, వారు ముసలితనమందు కూడా సారము కలిగి పచ్చగా ఉంటారని. హల్లెలూయా.
ఈరోజు నీ పరిస్థితులను దేవుడు చిగురింప చేయబోతా ఉన్నాడు. నీ పిల్లల్ని ఆయన ఆశీర్వదించబోతా ఉన్నాడు. నీ ప్రయాస, నీ ప్రతి కష్టాన్ని దేవుడు విస్తరింప చేయబోతా ఉన్నాడు. ఈ సంవత్సరం కూడా దేవుడు ఏదైతే వాగ్దానంగా ఒక పాటను ప్రభు ఇచ్చి ఉన్నారో, విస్తరింప చేయము నీ కృపను అనే పాట, ఖచ్చితంగా ఈ సంవత్సరము విస్తారమైన కృపను చూడబోతా ఉన్నారు. ఈ సమయంలో యోబు గ్రంథములో ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ప్రకారంగా నీ కుటుంబీకులు, నీ సంతానము దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఈ ఫిబ్రవరి నెలంతా కూడా ఆయన కృప, ఆయన క్షేమము, ఆయన ఆశీర్వాదము, ఆయన విస్తరణ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, పరిచర్యలు కూడా, అలాగే సంఘ బిడ్డలందరినీ కూడా, ప్రతి ఆత్మీయ బిడ్డలను ఖచ్చితంగా ప్రతి ఒక్క పరిచర్యను దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. సంఘము క్షేమాభివృద్ధి చెంది, హల్లెలూయా, భయముతో సమాధానము కలిగి ఆ దినాన యూదయలో, గలిలయలో, ఆ సమరయలో సంఘము దేవుని యందు భయము కలిగి ఎలాగైతే క్షేమాభివృద్ధి చెందిందో, ఎలాగైతే కట్టబడినదో, ఈరోజు కూడా ఖచ్చితంగా సంఘము ఆత్మ సంబంధమైన భయముతో, భక్తితో, క్షేమాభివృద్ధితో, సమాధానము కలిగి, భయము కలిగి విస్తరణ చెందబోతా ఉన్నది. దేవునికి స్తోత్రం. అపోస్తల కార్యము తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారంగా దేవుడు ఆత్మ సంబంధమైన సంతానము, ఆత్మ సంబంధమైన బిడ్డలను కూడా దేవుడు విస్తరింప చేయబోతా ఉన్నాడు. అనేకమైన ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా దేవుడు మార్గము చూపిస్తా ఉన్నాడు. ఆయన కృపను ఖచ్చితంగా మీ పైన, కుటుంబాల పైన, మీ యొక్క ప్రయాస పైన, కష్టం అంతటి పైన దేవుని కృప విస్తరించునుగాక. మనము పచ్చికలాగా ఉండాలన్నా, మనం విస్తరించబడాలన్నా దేవుని మందిరంలో ఉంటే ఖచ్చితంగా ప్రతి కార్యాన్ని ప్రభు జరిగిస్తారు. ప్రభు మాటలు దీవించునుగాక. God bless you.